అయితే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను సింపుల్ egg curry చేయబోతున్నానండి. ఎగ్ ఫస్ట్ అయితే ఘాట్లు పెట్టుకున్నాను చూసారు కదా. తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత దానిలో కొంచెం పసుపు యాడ్ చేస్తాను అనమాట. పసుపు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కింద బాండికి అంటుకోకుండా తొందరగా వస్తాయి అన్నమాట. కలర్ కూడా మనకి ఎల్లో కలర్లో, ఎగ్స్ ఎల్లో కలర్లో కనిపిస్తాయి. ప్లస్ చూడడానికి కూడా బాగుంటాయి. మొత్తం ఆ ఎగ్స్ అన్ని నేను అందులో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎగ్స్ మొత్తం ఫ్రై చేసుకోవాలి. సింపుల్ ఈజీ మెథడ్లో మీకు egg curry తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది అనమాట. మనకి ఎంత హడావుడి ఏమి ఉండదు. రీసెంట్గా అయితే చెరికి 1K subscribers అయితే అయ్యారు. Thank you అండి. ఈ వీడియోస్ అందరూ చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. చెర్రీని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే చెర్రీని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చెర్రీ వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు చెర్రీని ఇలాగే సపోర్ట్ చేస్తారని ఎప్పటికీ ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you so much అండి. ఎగ్స్ అయితే నేను చూసారు కదా, ఎల్లో కలర్లో రెడ్గా ఎల్లో అండ్ రెడ్డిష్గా అయిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను ఎగ్స్ అన్ని. ఎగ్స్ అన్ని పక్కన పెట్టుకుంటున్నాను. వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ అయితే రీచ్ అవుతున్నాయని లాంగ్ వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదండి. ఇప్పుడైతే రీచ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇంకంతా మీ చేతుల్లో ఉందండి, మీ దయ అంతా. తర్వాత నేను పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేశాను ఆయిల్లో వచ్చేసి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ మనకి తొందరగా మగ్గడం కోసం నేను దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకు తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలామంది ఎగ్ కర్రీస్ చేసుకుంటారు ఇంట్లో. బట్ నేను కూడా చేస్తున్నప్పుడు ఎందుకో వీడియో తీయాలి, మీకు కూడా చూపించాలని అనిపించింది. అందుకోసమే వీడియో అయితే నేను తీసాను. ఎలా ఉందో మీరే చెప్పండి చూసి. చూడడమే కాదు, చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్ బాగా మగ్గినాయి. దాంట్లో కొంచెం టమాటో కూడా యాడ్ చేస్తున్నాను. టమాటోస్ యాడ్ చేసిన తర్వాత చాలాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఆనియన్స్ మనకి ఏ కర్రీ అయినా కానీ ఆనియన్ టమాటా ఎంత మంచిగా మగ్గితే మనకి అంత టేస్ట్ బాగుంటుంది అనమాట, ఏ కూరలో అయినా కానీ. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది కూరలు.
తర్వాత నేను దానిలో ములక్కాయలు కూడా వేస్తున్నాను అనమాట. గుడ్లు ములక్కడ చాలా బాగుంటుంది టేస్ట్, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట మనకి. చూసారు కదా, ములక్కాయ కూడా యాడ్ చేశాను. ములక్కాయ యాడ్ చేసిన తర్వాత మనం ఇంకా దానిలో కొంతసేపు మగ్గనిద్దాం. కొంతసేపు అయితే మగ్గి చూసిన తర్వాత చూసారు కదా, అలా మగ్గిన తర్వాత దానిలో కొంచెం మనం కారం యాడ్ చేద్దాం. ఒక స్పూన్ కారం అయితే వేద్దాం. కంప్లీట్గా స్పూన్ వేయండి. మీ ఇంట్లో మీరు ఎంత కారాలు తింటారో మీకు తెలుసు కదా, నేనేం కొలతలతో క్వాంటిటీతో చేయట్లేదు, అందాజాగా చేస్తున్నాను. మీ ఇంట్లో మీ కొలతల ప్రకారం మీరు చేసుకోండి, ఎలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. మనకి ప్రాసెస్ తెలిస్తే చాలండి, కొలతలు అవసరం లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎలా ప్రాసెస్ ఏదైనా ఎలా తయారు చేయాలనేది తెలిస్తే చాలు మనకి ఆ పాయింట్. దాన్ని బట్టి మనం ఎలా అయినా చేసేయగలం ఏదైనా కానీ. తర్వాత చూసారు కదా, మగ్గిన తర్వాత నేను దాంట్లో ఎగ్స్ యాడ్ చేశాను అనమాట. ఎగ్స్ కూడా వేసాను. ఎగ్స్ వేసి బాగా కలిపి కొంతసేపు అయితే ప్లేట్ పెట్టి మగ్గనిద్దాం దాన్ని. తర్వాత దాంట్లో నేను వాటర్ యాడ్ చేశాను అనమాట.
ఏమిటమ్మా మనవడా, నీలే తియ్యనుంటది రుచి కూర.
వాటరు మీ ఇష్టం అండి, ఆప్షనల్. మీకు కొంచెం గ్రేవీలా కావాలి అనుకుంటే, కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే వాటర్ యాడ్ చేయండి. లేదు అంటే వాటర్ లేకుండా మీరు అలా దగ్గర గ్రేవీలాగా కూడా తినచ్చు. తక్కువ మంది ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక మీరు అట్లే చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో కొంచెం ఎక్కువ మంది మెంబర్స్ వల్ల నేను వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇట్లా అయినా బాగానే ఉంటుంది టేస్ట్, అలా అయినా బాగానే ఉంటుంది. అట్లయితే కొంచెం ఫ్రైలా ఉంటుంది టేస్ట్, ఇది ఇగురులా ఉంటుంది. అది మీకు డిఫరెన్స్ పెద్ద ఏముండదు, టేస్ట్ అయితే సేమే ఉంటుంది. చూసారు కదా.